అన్న, ఎట్లా అనిపిస్తా ఉంది ఏదైతే అందెశ్రీ గారు చనిపోయిన తర్వాత revanth reddy గారు వెళ్ళి పాడమోయడం, ఇవన్నీ ఆయనను గౌరవించడం ఎలా అనిపిస్తా ఉంది?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఎంతో కృషి చేసినటువంటి అందెశ్రీ గారు, ఆయన మరణ వార్త వినగానే మన గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ revanth reddy గారు వెంటనే స్పందించి వెళ్ళి ఆయన పార్థివ దేహాన్ని సందర్శించడమే కాకుండా ఆయన పాడమోయడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు మాదిగలంటే విని చిన్న చూపు చూసి ఎన్నో రకాలుగా అణచివేత అనేది జరుగుతుంది. అది గత ప్రభుత్వంలో కూడా జరిగింది. అయినా కూడా ఒక మాదిగ బిడ్డ, ఒక మాదిగ ఉద్యమకారుడు, ఒక మాదిగ కవి, ఒక విశ్వ కవి డాక్టర్ అందెశ్రీ గారి మరణాన్ని ఆయన జీర్ణించుకోలేక వెంటనే వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడంతో పాటు ఆయన పాడమోయడం అనేది చాలా గొప్ప విషయం. అది మేము అందరం కూడా ఆ చాలా గొప్పగా చెప్పించుకో చెప్పుకునేటువంటి అంశము.
ఏదైతే అందెశ్రీ గారు చనిపోయిన తర్వాత వారికి వారి కుటుంబాన్ని కూడా ఆర్థికంగా ఆదుకోవడం జరిగింది, ఎలా అనిపిస్తా ఉంది?
మన ముఖ్యమంత్రి revanth reddy గారు ఆయన ఎమ్మెల్యేగా, ఎంపీగా, మినిస్టర్ కానప్పటికీ కూడా డైరెక్ట్ ముఖ్యమంత్రి అయినా కూడా ఆయనకు అనుభవం లేదనేది కాదు. జెడ్పీటీసీ నుంచి మొదలుకుంటే ఎంపీ, ఎమ్మెల్యే, మినిస్టర్ లేదు కానీ డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యిందంటే చాలా గొప్ప విషయం. అదొక విధంగా ఆయన ఏ హోదాలో ఉన్నా కూడా అందరినీ సమాన భావంతో కలుపుకుపోతూ మన తెలంగాణ రాష్ట్రాన్ని అభ్యుదయంలో నడిపించడమే ముఖ్యమైన ధ్యేయంగా ఆయన పనిచేస్తున్నారు. ఈరోజు పది సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్కరికి రేషన్ కార్డు లేదు. నాకు పెళ్ళై నాలుగు సంవత్సరాలు అవుతుంది, నాకు రేషన్ కార్డు అనేది రాలేదు. కానీ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన వెంటనే రెండు నెలల లోపు నాకు రేషన్ కార్డు వచ్చింది. ఈరోజు మొన్న ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. ఈరోజు నాకు రేషన్ కార్డు వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది, పని నడుస్తుంది, రెండు బిల్లులు పడ్డాయి.
ఏదైతే అందెశ్రీకి సంబంధించి గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కవులకు కావచ్చు, రచయితలకు కావచ్చు, కళాకారులకు కావచ్చు ఎలాంటి గౌరవం ఉండేది? అసలు గౌరవం ఎలాంటి గౌరవం దక్కేది, ఎలాంటి గౌరవం ఉండేది?
గత ప్రభుత్వము తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొని ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లిన నాయకులకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని దయనీయమైన పరిస్థితి.
స్వర్గీయులు గద్దర్ గారు ప్రగతి భవన్ గేటు ఎదుట గంటల తరబడి వేచి చూసి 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 వెళ్ళిపోయారు. కానీ మన ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి నిజమైన ఉద్యమకారులను వెలికి తీసి వారికి ఇవ్వాల్సినవన్నీ కూడా ఇచ్చి వారిని గౌరవించుకుంటూ మన ప్రభుత్వం గౌరవంగా వాళ్ళకి సన్ సన్మానం అనేది చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఎంతో సంతోషంగా ఎంతో గర్వంగా చెప్పుకుంటూ వాళ్ళకు ఇవ్వాల్సినవి కూడా ఇవ్వడము, ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా వారిని గౌరవించుకున్నారు చూసారా అన్న, అది చాలా గొప్ప విషయం అన్న. ఏ ఆస్తులు అంతస్తులు ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా అది కొనలేనిదన్న. అది ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం ఏర్పడగానే వెంటనే మన వాళ్ళందరినీ కూడా వాళ్ళకి వాళ్ళని కల కలిసి వాళ్ళకి ఇన్విటేషన్ ఇచ్చి వాళ్ళని మనకి ఇక్కడ సభ పెట్టి వాళ్ళని చాలా పెద్ద ఎత్తున గౌరవించుకున్నారు. అది చాలా సంతోషం అన్న.
Subscribe us and press the bell icon for more interesting updates.